వేతన బకాయిలు, ఇతర డిమాండ్ల సాధన కోసం నీలకంఠాపురం శ్రీరామరెడ్డి తాగునీటి పథకంలో పనిచేసే కార్మికులు చేపట్టిన సమ్మె 20వ రోజుకు చేరుకుంది. శుక్రవారం మధ్యాహ్నం కనేకల్లులో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు తమ డిమాండ్లను తెలియజేస్తూ పోస్ట్ కార్డులు పంపారు. సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఓబులు, యూనియన్ జిల్లా కార్యదర్శి రాము, యూనియన్ నాయకులు అశోక్, సంజీవప్ప, రాజశేఖర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ డిమాండ్లపై ప్రభుత్వం దిగిరాకపోతే సమ్మె మరింత ఉధృతం చేస్తామని సందర్భంగా వారు ప్రకటించారు.
బకాయి వేతనాలు, బకాయి పిఎఫ్ వెంటనే చెల్లించాలి. బకాయి వేతనాలు, బకాయి పిఎఫ్ వెంటనే చెల్లించాలి. ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించాలి. ఈ యొక్క నిధుల కోసం కార్డు ఉద్యమాన్ని జయప్రదం చేయండి. పోస్ట్ కార్డు ఉద్యమాన్ని జయప్రదం చేయాలి. పోస్ట్ కార్డు ఉద్యమాన్ని జయప్రదం చేయాలి. సిఐటియు జిందాబాద్. సిఐటియు జిందాబాద్. కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత. నాయుడు గారికి కార్డు ఉద్యమం చేయడం ఈరోజు జరుగుతూ ఉంది. ప్రధానంగా ఒక 6 నెలల జీతాలు, 30-40 నెలల పిఎఫ్ జమ చేయలేదు. కాంట్రాక్టర్లేమో మాకు నిధులు రాలేదు, మేము ఎట్లా చెల్లిస్తామని చెప్పేసి కాంట్రాక్టర్లు అంటున్నారు. నిధులు చూస్తే రాలేదు. మేము దసరా పోయింది, మళ్ళీ దసరా పోయిన తర్వాత జనవరి 1 వచ్చింది, సంక్రాంతి పోయింది, ఉగాది పోయింది, రంజాన్ పోయింది, క్రిస్మస్ పండుగ పోయింది, మొత్తం పండుగలన్నింటికి కూడా పస్తులే. ఈరోజు 6 నెలల జీతాలు, 30 నెలల, 40 నెలల పిఎఫ్లు చెల్లించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి కార్డు ద్వారా కార్మికులు, రైతులు, కూలీలు అందరూ కూడా మేమందరం కూడా అప్పీల్ చేస్తున్నాం. తక్షణం ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి కోరుతాను. లేకపోతే మా కుటుంబాలు, పిల్లలందరూ మరి బ్రతకాలంటే అప్పులు చేయాల్సి ఉంటుంది. ఒక నెల అప్పులు ఇస్తారు ఎవరైనా, 2 నెలలు అప్పులు ఇస్తారు, 6 నెలలు ఎవరైనా ఇస్తారా కూలీలకు? ఎవరు అప్పులు? వాళ్ళు అప్పు చేసి మా కుటుంబాలు పోషించుకోవాల్సిన దృష్టి ఏర్పడింది. మరి రోజు పనిచేసే కూలీకి ఈ రకంగా చేయడం సరైనది కాదు. చాలా సందర్భాల్లో శ్రీరామరెడ్డి వాటర్ సప్లై కార్మికులు ఆ కరోనా సందర్భంగా అందరూ ప్రాణాలు పోతాయని ఇళ్లలో కూర్చుంటే కూడా మేము ప్రతి ఇంటింటికి తిరిగి కుళాయి నీళ్లను మరి ఇవ్వడం జరిగింది. మరి ప్రాణ త్యాగానికైనా సిద్ధపడి మేము వర్క్ చేయడం జరిగింది. నిరంతరం రేయి పగులు చేస్తున్నాం. నాణ్యత లేని పైపులు ఉండడం వల్ల రోజు పగిలిపోతాయి. అవి నాణ్యత లేకుండా పైపులు ఉన్నాయి, వాటిని కూడా పునరుద్ధరించాలా. మోటార్లు కూడా చాలా కాలిపోయినటువంటి మోటార్లు, వాటిని కూడా పునరుద్ధరించాలా. దీనికోసం ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించాలని, ప్రస్తుతం కార్మికుల వేతనాల కోసం నిధులు వెంటనే విడుదల చేసి ఈ సత్యసాయి శ్రీరామరెడ్డి వాటర్ సప్లై కార్మికులకు వారి కుటుంబాలు ఆదుకోవాలని చెప్పేసి మరొకసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి కార్డు ఉద్యమం ద్వారా ఆయనకు మేము తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రైతులు, కూలీలు, కార్మికులందరికీ కూడా సిఐటి తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.